హాయ్ అండి, welcome to our channel. ప్రతి ఒక్కరికి హెయిర్ అంటే చాలా ఇష్టం కదండి. కానీ ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ అనేది ప్రతి ఒక్కరిలో కామన్ అయిపోయింది కదా. మరి అది కొంచెం నివారించుకోవడానికి మీకోసం ఈరోజు సూపర్ పచ్చడితో వచ్చాను. మరి ఇంకెందుకు, వెళ్ళిపోదామా వీడియోలోకి. karivepaaku పచ్చడికి ఒక కళాయి తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే సరిసమానంగా తీసుకున్నాను. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు. వీటిని బాగా వేయించుకోవాలి. ఈ వేగిపోతున్నాయి అనిపించుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకొని వీటిని బాగా వేయించేసుకోవాలి. ఇవి ఇంకా బాగా వేగిపోయినాయి కాబట్టి తీసేసుకొని సైడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కరివేపాకు అండి. నేనైతే దీన్ని బాగా వాష్ చేసుకుని నీళ్ళంతా వాడిపోయేలాగా పెట్టుకున్నాను. ఎండలో ఎండబెట్టకూడదు, సైడ్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. అదే కళాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, వాష్ చేసి పెట్టుకున్నది, ఇది ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం వేగడానికి టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మీడియం are సిమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే కింద ఆకంతా మాడిపోయినట్టు అయిపోతుంది. ఇది బాగా ఫ్రై అయిపోవాలండి. చూసారా, ఇదిగో ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా వేగిపోవాలన్నమాట, పచ్చిగా ఉండకూడదు. క్రిస్పీగా ఇది వేగితే కొంచెం చల్లారిన తర్వాత చేత్తో పట్టుకుంటే క్రిస్పీగా ఉన్నట్టు అయిపోద్ది. ఆ విధంగా మనం దీన్ని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. వేయించి రెడీ పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఇందులో పచ్చివిగానే నేను వేపలేదండి. వెల్లుల్లి గుడ్లు ఒక 5-6 వేసుకోవాలి. యాజ్ పర్ టేస్ట్ సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోని రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా వేయించుకున్నది, అది కూడా ఇందులో వేసేసుకొని ఇందులో మనం హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలండి. కరివేపాకు పచ్చళ్ళలో మస్ట్ అండ్ షుడ్గా బెల్లం వేసుకుంటేనే ఆ టేస్ట్. హాఫ్ కప్ వేసుకొని అలాగే సరిపడా కొన్ని వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. రెడీ చేసుకున్న పచ్చడిని పోపు వేసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం ఒక 2-4 స్పూన్లు ఎక్కువ వేసుకోవాలి ఆయిల్. అదే చేత ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి.
పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రైండెడ్ పేస్ట్ వేసేసుకొని ఒక 5 to 10 minutes దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిపోతే పైకి ఆయిల్ లాగా వస్తుంది. అలాగ వస్తే మన పచ్చడి రెడీ అయిపోయినట్టే. చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా పోపు పెట్టడం వల్ల మనకి ఈ పచ్చడి దాదాపుగా 1 మంత్ మనకు స్టోర్ ఉంటుంది, పాడవకుండా. ఫ్రిడ్జ్లో స్టోర్ లేకుండానే మనం బయట పెట్టుకున్న పాడవకుండా ఉంటుంది. మరి చూసారు కదా, మరి ఎంతో టేస్టీగా ఉండే karivepaaku pachadi మీరు కూడా ట్రై చేయండి. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుందండి. అలాగే పింపుల్స్ ఉన్నా కూడా మంచి రిజల్ట్స్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.